బివికే శక్తిధర్ గారు.
సమస్య: హనుమత్పుత్రుడు భీష్మపుత్రిని వివాహం వయ్య దీవింపుడి.
అబ్బో,
విన్నారా?
హనుమత్పుత్రుడు భీష్మపుత్రిని వివాహం వయ్యే దీవింపుడి.
ఆలోచించుకోండి. విన్నారా? వివాహం బయ్యనా బాడేనా?
అయ్యి అట్టయినా పర్లేదు,
వివాహం వయ్యే,
వివాహం బయ్యే అన్నా పర్లా, మాకేం మీరు
ఎట్లా
మాకేం ఇబ్బంది లేదులేండి.
చెప్పింది చెప్పండి అంతే.
వివాహం వయ్యే,
వివాహం బయ్యే దీవింపుడి, పర్లేదండి.
వివాహం అయింది దీవించండి.
ఓకే. రే విన్నారా? ఇది దుర్మార్గమైన ప్రశ్న. అంటే హనుమత్ పుత్రుడట. హనుమంతుడు అంటే ఎవరో తెలుసుగా మనకి, ఆంజనేయ స్వామి. ఆయనకి పెళ్ళే లేదు, ఆయనకు కొడుకునట్ట. హనుమత్ పుత్రుడు భీష్మపుత్రిని.
భీష్మపుత్రిని.
ఈయనకి పెళ్ళి
భీష్ముడు ఎవరు? అసలు పెళ్ళే చేసుకోనన్నాడు భీష్ముడు.
ఘోటక బ్రహ్మచారి,
ఆయన ఒక కూతురు ఉందిట, ఈయన కొడుకు ఆయన కూతురుకు పెళ్ళయిందిట, పెళ్ళయింది, వివాహం అయ్యే మీరందరూ వచ్చి దీవించమంటున్నాడు.
మనం దీవించడానికి పోవాలా?
ఇది సాధ్యమా?
చూద్దాం అప్పుడేమన్నా
చక్కగా సాధ్యం అవుతుంది. మనం కూడా భోజనానికి వెళదాం. అప్పుడు
వాళ్ళ భోజనానికి, ఆ పెళ్లి భోజనానికి వెళ్తే మనం అప్పుడు దీవించవచ్చు.
పిల్లలందరూ జాగ్రత్త వినండి అమ్మా.
అక్కడికి పోతే కూడు రాదు.
హనుమత్పుత్రుడు భీష్మపుత్రిని వివాహం వయ్యే దీవింపుడి.
దీవింపుడి. మీరు
మనుజానేకము మెచ్చునట్లు, మనుజానేకము మెచ్చునట్లు, మనుజానేకము మెచ్చునట్లు మహిళా మాణిక్యముల్, మహిళా మాణిక్యముల్ చూడగా, మహిళా మాణిక్యముల్ చూడగా.
ధనుజానీక మహిళా మాణిక్యముల్, మహిళా మాణిక్యముల్ చూడగా.
బ్రహ్మచారికి పెళ్ళైన వాడికి.
చెప్పమంటారా? మా అవధాని గారికి నేను ఒక మాట చెప్పమంటారా?
చెప్పండి.
పెద్ద తేడా ఏం లేదండి. ఏది పడితే తింటాడు బ్రహ్మచారి, ఏది పెడితే తింటది పెళ్ళి.
రైట్ రైట్ రైట్.
అంతేనా? Okay okay, right, very good.
ఏది పెడితే తింటాడు బ్రహ్మచారి. ఏ హోటల్ ఎక్కడ పడితే అక్కడ.
ఏది పడితే అది తింట.
ఎంత ప్రైవసీ ఉందో చూడండి బ్రహ్మచారికి, తాను కోరుకున్నవన్నీ తినొచ్చు.
ఏమండి అనుకోండి, ఏది పెడితే అది తింటాడు.
ఇప్పుడు కోరిక లేదు,
నిన్నటిదో మొన్నటిదో.
ఇప్పుడు పుట్టంరాజు వారు దిట్టంగా పెట్టారు ఇందాక,
కోరికలు చంపుకోవాల్సిందే పెళ్ళైన వాడు. అది
సెట్ దోశ పెట్టి అందరినీ సెట్ చేశారు.
మనుజానీకము మెచ్చునట్లు మహిళా మాణిక్యములు చూడగా వినయం బొప్పెడు రుక్మిణీ సతిని, వినయం బొప్పెడు రుక్మిణీ సతిని
వినయం. Very good, very good, very good. అర్థమైందిరా ఒక మాటతో? వినయం బొప్పగా రుక్మిణి సతిని,
సద్విజ్ఞాని శ్రీకృష్ణుడున్, వినయం బొప్పెడు రుక్మిణీ సతిని సద్విజ్ఞాని శ్రీకృష్ణుడున్,
రుక్మిణి సద్విజ్ఞాన సద్విజ్ఞాని.
సత్విజ్ఞాని, సద్విజ్ఞాని శ్రీకృష్ణుడున్, వినయం బొప్పెడు రుక్మిణీ సతిని సద్విజ్ఞాని శ్రీకృష్ణుడున్.
శ్రీకృష్ణుడు. చూసారా, మనమేమో హనుమంతుని పెళ్ళి చెప్పబోయాను మనం అడిగితే ఈయన రుక్మిణిని కృష్ణుడు అంటున్నాడు. ఎట కుదురుతుందో తెర మీద రేపు చూద్దాం.
నాలుగో పాదంలో వివాహం అడిగితే రెండో పాదంలోనే చేసేస్తున్నారు.
మూడోది హనుమత్పుత్రుడు భీష్మపుత్రిని హనుమత్పుత్రుడు భీష్మపుత్రిని వివాహం బయ్య దీవింపుడి. గుణగాంభీర్యుడు లోకరక్షకుడు నవ్వు గోవిందుడు.
రక్షకుడునవు గోవిందుడు. ఆహా,
మంజుదేహను
మంజు దేహను
మంజుదేహను మత్పుత్రుడు భీష్మపుత్రి వివాహం బయ్యే దీవింపుడి.
మత్పుత్రుడు భీష్మ దీవింపుడి. చూసారండి, నేను అనుకున్నాం మనం హనుమంతుడి కొడుక్కి భీష్ముడి కూతురికి పెళ్ళంటే హనుమంతుడు కొడుకున్నాడా? లేడుగా. అందుకని ఏమన్నాడు ఇప్పుడు? మంజుదేహను, హనుమంతుల్లో ఉన్న హను పక్క జరుపుకున్నారు. మంజుదేహను మత్పుత్రుడు భీష్మపుత్రిని పెండ్లి అయ్యే దీవింపుడి. నా కొడుకైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు భీష్ముని కూతురైనటువంటి రుక్మిణీదేవిని పెళ్లి అయ్యాడు, మీరందరూ దీవించండి అన్నాడు.
పెళ్లి చేసుకున్నాడు, దీవించ.
నిన్న సమస్య హనుమంతుని కూతురు భీష్ముడు, హనుమంతుడి కొడుకు భీష్ముడి కూతురు పెళ్ళి అన్నారు. అర్థం అర్థం లేకుండా ఉంది. ఆ దాని ముందు మంజు పెట్టడంతో మంజుదేహను మత్పుత్రుడు. ఎవరిని? మధుర మంచి మధుర మంజురమైన దేహ కలిగినటువంటి ఆ రుక్మిణిని నా కుమారుడు పెళ్లి చేయడంతో సమస్యలో ఉన్న వైరస్ తొలగింది. అద్భుతమైన పద్యం వచ్చింది. శ్రీ బివికే శక్తిధర్ గారు, చీరాల. శక్తిధర్ గారు.
హనుమత్పుత్రుడు భీష్మపుత్రిని వివాహం వయ్యే దీవించుడి.
హనుమత్పుత్రుడు భీష్మపుత్రిని వివాహం బయ్య దీవించుడి. మనుజానేకము మెచ్చునట్లు, మనుజానేకము మెచ్చునట్లు మహిళా మాణిక్యముల్ చూడగా, మనుజానేకము మెచ్చునట్లు మహిళా మాణిక్యముల్ చూడగా వినయం గొప్పెడు రుక్మిణీ సతిని సద్విజ్ఞాని శ్రీకృష్ణుడున్ గుణగాంభీర్యుడు లోకరక్షకుడు గోవిందుడు గోవిందుడు గుణగాంభీర్యుడు లోకరక్షకుడు నవ్వు గోవిందుడున్ మంజుదేహను మత్పుత్రుడు భీష్మపుత్రుని వివాహం బయ్య దీవింపుడి.
చాలా అద్భుతమైన పూరణ, బాగా వచ్చింది కూడా.